నవ్వండి సరదాగా. ఒకే వాక్యాన్ని రెండు అర్థాలలో. 1. మీ సంగతి ఏమిటి? మీసం గతి ఏమిటి? 2. గురూజీ వనం బాగుందా? గురు జీవనం బాగుందా? 3. ఆమె కమలమును తొక్కింది. ఆ మేక మలమును తొక్కింది. 4. మాట మాట పెరిగింది.
వాడు బలం నా బలం కాదు.
మా టమాటా పెరిగింది.
పొద్దునైతే ఎట్టుబొట్టుకు ఈ గాజులు వేసుకున్నాడు, చెయ్యి వదిలి పెడితే రెండు గాజులు కంగిపోయినాయి.
5. ఆహారం చూడ ఎంత బాగుందో.
పైకి ఎక్కించి టీవీ వేయాలంట,
ఆహారం చూడ ఎంత బాగుందో.
ఎత్తుకొని ఏపియాలంట. అక్కడ నేను ఎత్తుకోలేను రానంటే
6. మాత తమరు నిమిషంలో చేరారు.
ఊరుకోడు. తెగిపోతే లేకపోయాడు గాజులు పెట్టుకొని.
మా తాత మరు నిమిషంలో చేరారు.
కాసేపు తీసుకెళ్ళి ఆడిపిచ్చి రావాలి. ఇంట్లోనే ఉండేదానికి పిల్లల్ని చూస్తే పూనకం అవుతుంది.
7. నావ లతలపై పడింది. నా వల తలపై పడింది. 8.
నెయ్యేసావు.
ఆమె కవితలతో జీవనం చేయును. ఆమె కవి తలతో జీవనం చేయును. 9. మాత మరను పట్టుకో. మా తామరను పట్టుకో.
మాట్లాడిపోయినట్టయితే ఏముండేది కాదు. వాళ్ళు ఎక్కుతున్న ఏం వాళ్ళు అన్నం తినటానికి పోతున్నారు అంటే ఊరుకుంటున్నాడు.
ఇది కేవలం మన తెలుగు భాషలోనే సాధ్యం.
అని పైకి మొలకలతో మాట్లాడిందంట.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
నిర్ణయం తీసుకున్నాడంట. దివి.